Welcome to Key Colors. Cinema legends స్పెషాలిటీలే కాదు, వాళ్ళల్లో మనకి అంతగా తెలియని కోణాలను కూడా మీ ముందుకు తెస్తోంది మీ key colors. ఇళయరాజాకు అహంకారమని, గర్వంతో మాట్లాడుతున్నారని కొత్తగా ఈ మధ్య కొందరు మాట్లాడుతున్నారు. ఇంతకీ నిజమేంటి? Ilaya Raja చుట్టూ వివాదాలు ఎందుకు ఉంటున్నాయో డీటెయిల్డ్గా చూద్దాం. Don't forget to subscribe Key Colors.
మంచు కురిసే వేళలో మల్లె విరిసేదెందుకో.
పాటకు కొత్త సంగీతం నేర్పిన మాస్టర్గా Ilaya Raja 50 ఏళ్లుగా సినిమా అభిమానులకు తెలుసు. తమిళం, తెలుగు మాత్రమే కాదు, భాష ఎల్లలు లేని రాజా. సంగీతం ప్రపంచాన్ని ఆకట్టుకుంటోంది, సమ్మోహితుల్ని చేస్తోంది.
యమునా తటిలో నల్లనయ్యకై ఎదురు చూసే.
1500కి పైగా సినిమాలు, సుమారు 9000 పాటలు, సినిమాలు వచ్చే ప్రతి భారతీయ భాషలోనూ సంగీతం అందించడం, 20,000కు పైగా కచేరీలు చేసిన ఏకైక సంగీత దిగ్గజం Ilaya Raja. ఇన్ని సినిమాల పాటలు చేయడమే కాదు, ఇంత సుదీర్ఘకాలం నిలిచే సంగీతాన్ని అందించడం కూడా మరెవ్వరికీ సాధ్యం కాదేమో అని ఖచ్చితంగా అనిపిస్తుంది.
தாழாத சோகம் என்ன, தாழாத துயரம்.
సంగీతం అంటే కేవలం వాయిద్యాల శబ్దం కాదు, నిశ్శబ్దం కూడా వినబడుతుంది. పాట అవుతుంది అని ప్రూవ్ చేసిన ఏకైక మ్యూజిషియన్ Ilaya Raja. వంశీ, అన్వేషణ లాంటి సినిమాల్లో పాట మధ్య వచ్చే సైలెన్స్ విన్నప్పుడు సంగీతం అంటే ఇలా కూడా చెయ్యొచ్చా అని మనకి ఆశ్చర్యంగా అనిపిస్తుంది. మరి ఇన్ని విశిష్టతలు, ప్రత్యేకతలు, కోట్లాది మంది అభిమానులు ఉన్న రాజా ఈ మధ్య కొంచెం ఎక్స్టెంపోర్గా మాట్లాడుతున్నారో లేదంటే కావాలనే చెబుతున్నారో కానీ ఓ మాట అన్నారు, నాలాంటి వాడు మళ్ళీ రాడు, నాలాంటి వాడు లేడు అని.
నువ్వక్కడ నేనిక్కడ పాటిక్కడ పలుకక్కడ మనసొక్క.
అంతే, చాలామంది తప్పు పట్టడం మొదలుపెట్టారు. ఇళయరాజాకి ఇంత గర్వమా అనడం, ఆన్లైన్లో రాయడం స్టార్ట్ అయిపోయింది. కానీ వాస్తవం మాత్రం వేరు. ఇంత సుదీర్ఘకాలంగా సినిమాలు చేస్తున్నారు, మీ కళానికి ఇప్పటికీ తేడా ఏం వచ్చింది అని అడిగితే ఏం చెబుతున్నారు అని అన్నప్పుడు వచ్చిన సమాధానం ఇది: నేను ఎలాంటి ట్రైనింగ్ లేకుండా వచ్చా, సంగీతం నేర్చుకోలేదు, పల్లెటూరి వాణ్ణి, నాకు అసలు సిటీలు, కొత్త కొత్త వాయిద్యాలు తెలియవు, అలా వచ్చేసాను, అవకాశాలు వచ్చాయి, నేను చేసింది నచ్చింది అని మాత్రమే Ilaya Raja చెప్పడం పూర్తి క్లిప్పింగ్ చూస్తే కనిపిస్తుంది. ఇదంతా చెప్పిన తర్వాత నాలాంటి వాడు మరొకడు లేడు, రాడు అని అన్నాడు. అదైతే నిజమే కదా.
లోకంలో నాలాంటి వాడు లేదే లేదు, ఇంకా రారా అంటే రారు.
Ilaya Raja తరచూ వివాదాలకు పోతున్నారని, కాపీ రైట్స్ విషయంలో ఎస్పి బాలసుబ్రహ్మణ్యం లాంటి దిగ్గజంతో కూడా గొడవ పడ్డారని కూడా చాలా మందికి తెలుసు. దానికి ప్రత్యేకమైన కారణాలు లేకపోలేదు. కాపీ రైట్లు, రాయల్టీల విషయంలో Ilaya Raja ఈ 50 ఏళ్లలో ఎన్నో ఢక్కాముక్కీలు తిన్నారు. ఆర్థికంగా పెద్దగా లాభపడలేకపోయాను అనే అభిప్రాయం ఆయనలో బలంగా ఉంది. అదే విషయాన్ని కమల్, rajinikanth లాంటి వాళ్ళ సమక్షంలో ఆయన వేదికల మీద కూడా చాలాసార్లు చెప్పారు.
சரஸ்வதியை விட லட்சுமி இல்லை.
ஏதோ பண்ணி கேட்கல, ஏதோ வரணும் பணம் வரணும்னு சொல்லி அதுல வருது இல்ல.
వీటన్నిటికీ తోడు రాజా కన్నా తర్వాత వచ్చిన రెహమాన్ లాంటి వాళ్ళు రాజా ట్యూన్స్ని రీమేక్స్ చేసి రీయూజ్ చేసి పాపులర్ అయిన సందర్భాలు చాలానే ఉన్నాయి. చాలా మందికి ఇప్పటికీ ఐడియా ట్యూన్ విషయాన్ని గుర్తు చేసుకుంటారు. ఐడియా ఫోన్లు వచ్చిన కొత్తల్లో 25 ఏళ్ల కిందట Ilaya Raja కన్నడ పాట ట్యూన్ని జింగిల్గా వాడేశాడు మ్యూజిక్ డైరెక్టర్. అదే విషయం ఇప్పటికీ ఫ్యాన్స్లో చర్చకి కారణమవుతోంది.
లలలా, లలలా, లలలా.
ఇలాంటివన్నీ చూసిన తర్వాత నేను ఇప్పటికైనా జాగ్రత్త పడకపోతే ఎలా అని అనిపించి ఉండొచ్చేమో. అంతేకాదు, ఈ జనరేషన్ ఒక పాట హిట్ అయితేనే రెచ్చిపోతున్న రోజులు చూస్తున్నాము. మరి ఇలాంటప్పుడు ఇన్నేళ్ల పాటు సహజ సంగీతాన్ని మనకి అందించిన Ilaya Raja న్యాచురల్గానే కాస్త కటువుగా మాట్లాడితే అంత తప్పు పట్టాల్సిన పనే ఉంది చెప్పండి?
ఎన్నో రాత్రులు వస్తాయి గాని రాది వెన్నెల.
మీరేమంటారు? సంగీత జ్ఞానిగా అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ మన మనస్సుల్లో నిలిచిపోయే Ilaya Raja కమెంట్ల మీద మీ రియాక్షన్ ఏంటి? కమెంట్స్లో చెప్పండి. This is Key Colors.